Tenali బోసురోడ్డులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారికి విశేష కార్యక్రమాలు, చండీ యాగాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. బుధవారం శ్రీ వాసవి అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని దేవి భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక బోసురోడ్డులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బుధవారం శ్రీ వాసవి అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఉదయం విశేష పూజలు, అర్చనలు, అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని, ఈ నేపథ్యంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకోవాలని నిర్వాహకులు తెలియజేశారు.
Tenali పట్టణం బోసు రోడ్లో వేయించేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకొని ఈ రోజున విశేషమైనటువంటి అలంకారము ఆ యొక్క మహిషాసుని మర్దించినటువంటి మహిషాసుని మర్దిని దేవి అలంకారంతో వాసవి అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే దేవేరులుగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు మహాకాళీదేవి గారు దర్శనమిస్తూ ఉన్నారు. మరి విశేషమైనటువంటి యొక్క మహర్నవమి రోజున ఈ యొక్క మహిషాసుర మర్దిని నమస్కారం చేసుకున్నట్లయితే వారి యొక్క కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. మరి ఇలాంటి రోగరుజుములు ఉన్నా కానీ అమ్మవారి దర్శించుకున్న, అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించిన సర్వోపద్రవశం అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.